ఆస్ట్రేలియాతో జరగబోయే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా యువ బ్యాటర్ రుతురాజ్ గైక్వాడ్కు చోటు దక్కని విషయం తెలిసిందే. బ్యాకప్ ఓపెనర్గా స్క్వాడ్లో చోటు దక్కించుకుంటాడు అనుకుంటే నిరాశ మిగిలింది. అతని స్థానంలో అభిమన్యు ఈశ్వర్కు సెలెక్టర్లు చోటు కల్పించారు. ఇది ఇలా ఉంటే ఇటీవల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ముందు టీమిండియాతో జరిగిన రెండు మ్యాచ్ల అనధికారికంగా టెస్టు సిరీస్లో భారత్ ఏకి రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీ చేశాడు. ఈ టెస్ట్ మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ తన కెప్టెన్సీతో పాటు బ్యాటింగ్లోనూ ఆకట్టుకున్నాడు. ఈ మ్యాచ్లో భారత బౌలర్లపై ఆధిపత్యం చూపిస్తూ హాఫ్ సెంచరీ చేశాడు. వీటిలో నాలుగు సిక్సర్లు ఉన్నాయి. రుతురాజ్ గైక్వాడ్ ఫామ్లో ఉండగానే అదే సమయంలో టీమిండియా యువ బ్యాటర్ శుభ్మన్ గిల్ వేలికి గాయమైంది. దీంతో అతను తొలి టెస్టుకు దూరం అవుతాడనే వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో గిల్ స్థానంలో రుతురాజ్ గైక్వాడ్కు ఛాన్స్ ఇస్తారేమోని అనుకున్నారు. అయితే కర్ణాటక బ్యాటర్ పడికల్ను గిల్ ప్లేస్లో ఎంపిక చేశారు. మరోవైపు ఆస్ట్రేలియాలో ఉన్న రుతురాజ్ గైక్వాడ్ను స్వదేశానికి పంపించేశారు. రుతురాజ్ గైక్వాడ్తో పాటు సాయి సుదర్శన్ను భారత్కు పంపించేశారు. ఆస్ట్రేలియా ఏతో జరిగిన తొలి మ్యాచ్లో సాయి సుదర్శన్ సెంచరీతో ఆకట్టుకున్న విషయం తెలిసిందే. సహచరులు విఫలమైన సాయి సుదర్శన్ చక్కని ఆట తీరుగా కనబరిచాడు. దీంతో తమిళనాడు బ్యాటర్కు ఏమైనా అవకాశం దక్కుతుందేమోనని వేచి చూసినా వాళ్ళకి నిరాశ మిగిలింది. ఇద్దరు భారత్లో రంజీ ట్రోఫీలో ఆడే అవకాశం ఉంది. ఇకపోతే ఆస్ట్రేలియాతో ఐదు మ్యాచ్ల సిరీస్లో మొదటి మ్యాచ్ నవంబర్ 22న పెర్త్లో ప్రారంభం కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.